గుడ్ ఈవినింగ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు పానీపూరి మా ఇంట్లో చేశారు. ఈ రసము ఇది వచ్చేసి మా ఆవిడ, మా అమ్మాయి చేసింది. ఇదిగో ఈ పూరి వచ్చి ఈ పూరి మా అమ్మాయి చేసింది.
ఆ పూరి అమ్మ చేసింది.
ఈ పూరి అయితే మా ఆవిడ చేసింది. ఈ రసము ఇవి రెండు వచ్చేసి
ఈ పూరి మా అమ్మ చేసింది. ఈ రసము స్టఫ్ నేను చేసా. ఇంత కన్ఫ్యూజ్ నేను చెప్పడానికి.
సరే, కన్ఫ్యూజ్ ఏదో ఒకటిలే, వీళ్ళిద్దరు కన్ఫ్యూజ్ అయిపోయి ఎవరైతే చేసినా కూడా ఒకరైతే చెప్పొచ్చు, కానీ ఇది మొత్తానికి ఇద్దరు కలిసి చేశారు ఈ పానీపూరి అయితే. ఇది ఎందుకు స్టార్ట్ చేశారంటే 2020 కరోనా వచ్చినప్పుడు 20లోనే కదా,
కరోనా నాకు పానీపూరి అంటే బాగా ఇష్టం కదా,
మా అమ్మాయికి బాగా పానీపూరి ఇష్టం, బయట బజార్లు ఎక్కడ దొరకలేదు కాబట్టి బంద్ చేశారు.
బంద్ చేశారు అప్పుడు.
అప్పుడు యూట్యూబ్లో చూసి ఇంట్లో తయారు చేయడం నేర్చుకుందండి. అప్పుడు ఉదయం 8 గంటల 8:30 లోపలే కూరగాయలను తెచ్చుకొని, నేనైతే ఉదయాన్నే లేచిపోయి కూరగాయలన్నీ తీసుకొచ్చుకునేవాడిని కావాల్సినవన్నీ. ఆ టైంలో జాగ్రత్తలు బాగా పాటించాము. 2021 కూడా జాగ్రత్తలు పాటించక ఇబ్బంది పడ్డాము.
ఈ విషయం గురించి చెప్పులే.
ఈ విషయం గురించి చేద్దాం. ఇప్పుడైతే పానీపూరి తింటున్నాను.
పానీపూరి నేను రోజు చేసేదాన్ని కదా నాన్న కరోనా టైంలో.
అవును, డైలీ చేసి భలే చేసింది మా అమ్మాయి పానీపూరి.
ఎలా చేస్తాను చెప్పు?
ఈ దీంట్లోకి కర్రీ కానీ చేసింది అలాగే
ఈ పూరీలు
అట్లా కాదు, ముంచుకో, దాంట్లో గిన్నెలో ముంచుకో.
ఉంచుకోవాలా?
ముంచుకోవడానికి నేను పెట్టింది.
Okay okay.
Corona టైంలో నేను ఏమేం చేశానంటే బిర్యానీ ఎక్కువ, బిర్యానీ చికెన్ బిర్యానీ చేసేదాన్ని, పానీపూరి చేసేదాన్ని, ఆలు సమోసా, ఆనియన్ సమోసా
ఆనియన్ సమోసా అవి కూడా బాగానే చేసింది.
అవన్నీ బాగా చేస్తా.
బిర్యానీ కూడా బాగానే చేసింది.
బిర్యానీ చికెన్ బిర్యానీ బాగా చేస్తాను, ఆనియన్ సమోసా బాగా చేస్తాను, పానీపూరి బాగా చేస్తాను.
బగారా రైసు
బగారా రైస్ చేయలేదు ఇంతవరకు. ఇవన్నీ బాగా చేస్తాను నేనైతే.
నీళ్ళ బాటిల్ దగ్గర ఉంచమ్మా కొద్దిగా.
ఎలా ఉంది నాన్న?
మనం ఇంట్లో చేసుకుంటే బాగుంటుందండి.
బయట వాళ్ళు ఎలా అంటే అలా శుభ్రతగా.
వాళ్ళు శుభ్రత ఉండదు బయట, కాకపోతే చేయటం కొంచెం రిస్క్తో కూడిన పని.
రిస్క్ అంటే ఈరోజు నాకు కొంచెం రిస్క్ తగ్గింది. ఎందుకంటే చెప్తా నువ్వు గమ్మునుమ్మా, నేను చెప్తా. నేను బయట పానీపూరి చిప్స్ తెప్పించా కదా నాన్న.
ఉల్లిపాయలు
అట్లా ఎందుకు, దాంట్లోనే కావాల్సిన ఉంటే చెప్పేది.
ఏందనయ్యా చాలా
నువ్వు బయట పానీపూరి చిప్స్ తెచ్చుకొని ఇంట్లో ఆలు స్టఫ్ రసం చేసుకుంటే ఈజీనే. కానీ అమ్మ ఏం చేసింది, మళ్ళీ పూరీలు చేసుకుందాం తినలేదని.
అలా చేసుకున్నారు కదా.
ఈ నేను చేసుకున్న ఇంట్లో నేను తయారు చేస్తా. అమ్మాయి చేసుకున్న ఏమో బయట పానీపూరి రెడీమేడ్ పూరీలు మా అమ్మాయి తెచ్చుకుంది.
చిప్స్
ఇవి నేను చేసినాయి.
క్లారిటీగా చెప్తా వినండి నాన్న.
చెప్పు.
అయ్యి అమ్మ అంతా తపన తపనగా మాట్లాడతావు. అయ్యేమో అమ్మ చేసింది,
రెండో చేత్తో ఇట్ట పట్టుకోమా అప్పుడు బాగా.
ఏందో ఒక చెయ్యే సింగిల్ హ్యాండ్. అయ్యేమో ఇంట్లో అమ్మ చేసిన పానీపూరి నేను రేపు నేర్పించా కదా.
అవునులే,
నేను రెడీమేడ్ ఈ చిప్స్ ఏమో తెచ్చుకొని నూనెలో వేయించుకుంటే బాల్స్లా పొంగుతాయి. అవి నేను చేసినవన్నమాట సంగతి అది. కానీ నిజం చెప్తున్నా కదా, బయట పానీపూరి కన్నా మా ఇంట్లో చేసుకునే పానీపూరి నేను చేసేది చాలా బాగుంటుంది. అవునా కదా నాన్న?
అవును, సూపర్గా ఉంటుంది.
ఇవాళ అయితే మా ఇద్దరం, మా వారు నేను ఇద్దరం పోటీ పెట్టుకున్నాం ఎవరు ముందు తింటారని చెప్పేసి.
పోటీ వద్దు ఏమొద్దులే కానీ నువ్వు తిని మళ్ళీ ఊ ఊ అని సౌండ్ చేస్తావు.
పోటీ నీ మొగం నువ్వు కొరబోయి నాతో పోటీ, నాతో కూడా పోటీ పెట్టు.
అదే చెప్పబోతున్నా, కానీ మాకు పోటీ వద్దు కావాలి, కాకపోతే ఇద్దరం కూర్చొని తినాలని చెప్పేసి తింటున్నాం అంతే.
ఇంట్లో పానీపూరి అయితే మనం చక్కగా టేస్టీగా చేసుకోవచ్చు.
అందుకే ఇప్పుడు కొత్తిమీర పుదీనా, రాత్రి పుదీనా తీసుకొచ్చాం. ఇంట్లో అయితే మొత్తం ఒక 70-80 రూపాయలు ఖర్చు అయిపోయింది.
ఈ మా అమ్మ చేసిన పానీపూరి.
70-80 రూపాయలు ఖర్చు అయిపోయింది ఇంట్లో.
ఇంకా డిన్నర్ ఏంటి మా?
కొద్దిగా ఉంది కదమ్మా, ఇది అయిపోయిన తర్వాత తింటా.
తింటారా అది? టైం ఎంత ఇప్పుడు?
మజ్జిగ వేసుకొని నేను తింటే ఎలాంటి లేదు.
ఈ పానీపూరి కొన్ని గుణం ఏంటంటే తింటా ఉంటే వెళ్తా ఉంటే.
కర్రీ వేయాలా? స్టఫ్.
అందులో ఇంట్లోనే బాగుండే బయట కన్నా కూడా.
నిజం నాన్న, ఇంట్లో బయట బఠానీ స్టఫ్, మనం ఇంట్లో ఆలూ స్టఫ్ చేసుకుంటే ఆలూ స్టఫ్ చాలా బాగుంటుంది.
ఆలు స్టఫే బాగుంది. బఠానీ అదొక టేస్ట్, ఇదొక టేస్ట్.
రెండో చెయ్యి ఉపయోగించవేందైనా?
ఏందో నైస్ పీస్గా
నైస్ పీస్ నన్ను అంటావే.
ఇట్లా పట్టుకొని ఇట్లా పెట్టుకుంటానమ్మా.
స్టైల్ స్టైల్గా, స్టైల్ స్టైల్ లిల్లీ.
ఎవరికి నచ్చినట్టు తింటే సరిపోయింది.
మరీ శృతిమెత్తంగా తింటుంటే
సుత్తి మెత్తం అంటే స్పీడ్ స్పీడ్గా తినద్దని చెబుతున్నారు అందరూ.
స్పీడ్ స్పీడ్ కాదయ్యా, రెండో చేతి పట్టుకో. పాష్గా తింటున్నావు పాష్గా. అమ్మయ్య, నాకైతే అలుపు వచ్చింది. పానీపూరి తింటే నిద్ర వస్తుంది నాకైతే.
అని
మొత్తం తినేదాకా చెప్తా.
ఉందమ్మా, అయిపోయేదాకా కొంచెం.
పానీపూరి అయితే బాగా సూపర్గా ఉంది.
ఈ పానీపూరీలు చేసేది కూడా మా అమ్మాయి నేర్పించాను నిజంగా. నేను ఇవాళ మర్చిపోయి
నానా ఈరోజు నువ్వు కూడా జనాలకు ఒక క్లారిటీ ఇవ్వు నాన్న. నిజంగా అందరు నాకు
మా అమ్మాయి వంటలు బాగా చేసిద్ది. పప్పుచారు బాగా, సాంబార్ బాగా పెట్టింది, రసం బాగా పెట్టింది, టమాటా రసం.
ఏదో వీడియో కోసం కాకుండా హార్ట్ఫుల్గా నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. మా అమ్మ నాన్న కరోనా వచ్చినప్పుడు సింగిల్ హ్యాండ్తో మా నాన్నమ్మ పాప ఇంట్లో పనంతా చేస్తుంది, కానీ వంటలు ఇడ్లీ పొద్దున్నే ఇడ్లీ పెట్టా.
అప్పుడు మా అమ్మాయి చేసి పెట్టింది మాకు ఇడ్లీ.
ఏంది మిక్సీకేసి ఇడ్లీ పెట్టాను, వేరుశనగపప్పు పల్లీ చట్నీ చేసేదాన్ని, దోశ పోస్తాను, ఎంత టేస్టీగా ఉండేది.
అవును,
మా నాన్న మా అమ్మను కూడా అన్నాడు, ఏమే పద్మ అమ్మాయి కుదిరినట్టు నీకు కుదరదు ఏంది అని అన్నాడు. అన్నానా లేదా నాన్న?
తప్ప తప్ప
ఇదిగో ఇప్పుడైతే రెడీమేడ్ పూరి ఇది.
ఈ రెడీమేడ్ ఇప్పుడు దాకా తిన్నా ఇంట్లో.
ఇదిగో మా నాన్న గుండున్నట్టు గుండ్రంగా.
నా గుండె ఉన్నట్టు.
ఇది రెడీమేడ్ పూరి. నాన్న కరోనా అప్పుడు పొద్దున్నే నానమ్మ నన్ను లేపేది. పాపం అప్పుడు ఆమె బాగాలేక లేమ్మా లేమ్మా అని రోజు నాన్న
అవును, మా అమ్మాయి బాగా చేసిద్దండి. కాకపోతే అలవాటు తప్పింది ఇప్పుడు ఆమెకి.
మినప్పప్పు చెప్పేది నువ్వు, మినపప్పు నానేసి ఇడ్లీ రవ్వ కడిగి ఇడ్లీకేసి దోశకేసి పొద్దున్నే రోజు ఇడ్లీ పెట్టేదాన్ని. ఇడ్లీ పువ్వులాగా మెత్తంగా ఉండేవి. పువ్వులాగా లేవా ఇడ్లీ?
సూపర్గా ఉండే.
పల్లీ చట్నీ బాగుండేది. మధ్యాహ్నం పప్పుచారు బాగా చేస్తా, రసం బాగా చేస్తా, తోటకూర పప్పు బాగా చేస్తాను, కుష్కా చేస్తాను, చికెన్ బిర్యానీ చేస్తాను, చికెన్ ఫ్రై కూడా అప్పుడు నేనే చేశా.
వీటికన్నా ఇంట్లో చేసుకున్నాను నేను.
చికెన్ కర్రీ, రొయ్యల ఫ్రై అన్నీ నేనే చేశాను. ఇది డబ్బా కొట్టుకోవడం కాదు కానీ నిజంగా చెప్తున్నా.
ఈ పూరి నేను ఎందుకు చేసుకున్నానంటే రెడీమేడ్ పూరి నేను తినలేనండి. గుండ్రంగా రౌండ్గా ఉంటే పెద్దగా ఉంటాయి.
పట్టు పట్టు తర్వాత పోస్తుంది కానీ
నేను చిన్నగా చేసుకుని అయ్యొద్దు అయ్యొద్దు నాకు అయ్యమ్మా అయ్యొద్దు.
రెడీమేడ్ అయ్యా వద్దు బాటలా
రెడీమేడ్ మా నాన్నకైతే పోవట్లేదు కానీ
రెడీమేడ్ నాకు అసలు.
ఏంది పిల్ల గట్టిగా ఉండి గాజు పిల్లలు. ఇంట్లో చేసుకున్న పూరే బాగుండే రెడీమేడ్ కన్నా.
ఇంట్లో బాగుంటాయి కానీ ఓపిక కావాలి, చాలా టైం పట్టింది.
ఇద్దరు ఉండాలమ్మ చేసుకునేదానికి.
చాలా టైం ఇలా
ఈసారి మనం ఏదైనా టెక్నికల్గా చేసుకుందాం, పూరి ప్రెస్ పెట్టుకొని.
ఇంట్లో
దానికి వేస్ట్, దానికి రాదు.
ఇప్పుడు చెప్పు నాన్న, తిన్నాక చెప్పు. కరోనా టైంలో చేసి పెట్టా, ఇంకా అలవాటు తప్పిపోయింది, ఇంకా చెయ్యి తిరగట్లా. ఆమెగారు నన్ను అసలు చేయనిస్తే కదా వంట.
మా ఆవిడ దగ్గర
అదని కాదు, ఇప్పుడు నువ్వు స్కూల్కి వెళ్తావు కదమ్మా, వంట చేస్తావా స్కూల్కి వెళ్తావా చెప్పు.
ఆమె దగ్గర ఉన్న గుణం ఏంటంటే ఆమె చేస్తేనే మేము తినాలి. మా అమ్మాయి చేస్తే ఒప్పుకోదు. అది
తినకముందు ఒకసారి చెప్పు నాన్న, వంట బాగా చేస్తాను కదా నేను.
తిన్నాక మాట్లాడతలే, తిని ప్రశాంతంగా.
నువ్వు బలవంతం నా చేత చెప్పించినట్టుంది, బాగా చేసింది మా అమ్మాయి అంతా.
బలవంతాను కాదు నాన్న, జనాలు నమ్మట్లే నువ్వు అలా ఎగతాళి చేస్తుండేసరికి.
నేను ఎగతాళి ఏం చేశాను?
అమ్మా జనాలు అనుకునే వాటికన్నిటికి మనం సమాధానం చెప్పలేము.
మొన్న కూర బాగా, నువ్వు ఆగమా. ఆహా, మనస్ఫూర్తిగా నీకు నేను చేసిన కూరలను.
బాగా చేసావమ్మా సాంబారు,
మా అమ్మాయి బెండకాయ సాంబార్ కానీ, పప్పుచారు కానీ, తోటకూర ఆకుకూర పప్పు కానీ, ఇడ్లీ అన్నీ బాగా చేస్తుంది.
రసము, ఇడ్లీ, దోశ.
అప్పుడు మా నాన్నమ్మ దగ్గర ఉన్నప్పుడు గ్రైండర్ ఉండదు అక్కడ, మిక్సీకే వేసి ఇడ్లీ పువ్వులాగా చేస్తాను, దోశలు పోస్తాను. అబ్బా చట్నీ అయితే మా నాన్న కలవరించేవాడు, పద్మ నీకెందుకు కుదరదు ఇలాంటి చట్నీ, నేను చపాతీ చేసి పప్పు చేస్తే ఏందో వీళ్ళ దగ్గర కుదరదు.
అవును, ఇక్కడికి వచ్చేది అలవాటు తెప్పింది మా అమ్మాయి.
మా నాన్నమ్మ దగ్గర నాన్న రెడీమేడ్ పానీపూరి తిన్నావు, అమ్మ చేసిన పానీపూరి తిన్నావు. అరే రెడీమేడ్ మీన్స్ బయట తెచ్చిన చిప్స్, ఏ బాగున్నాయి రెండిట్లో?
ఇంట్లో చేసి బాగుంది.
ఇంట్లో చేసిన పానీపూరి బాగున్నాయి,
ఇంకా తినాలనిపిస్తుంది కానీ నేను తిన్ను.
తినేసే ఇదిగో ఉన్నాయి కదా.
అదే అది లేదుగా
స్టఫ్ లేదు, ఇంకా స్టఫ్ అయిపోయింది,
లేదా అయిపోయిందా?
ఉందా?
లేదు.
స్టఫ్ అయిపోయింది మా నాన్నకి. ఇంకా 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 అంటున్నారు. సో ఇది వాళ్ళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు ఇంట్లో హోమ్ మేడ్ పానీపూరి అండి, బయట ఫుడ్ అంటున్నారు కదా. So bye bye, good night all. అందరికి బాయ్ చెప్పి గుడ్ నైట్ చెప్పమా.
బయట తినాలంటే ఒక్కొక్కరికి 50 రూపాయలు సరిపోవు. 50 రూపాయలు పూరి తినాలి.
కానీ కూర్చో కూర్చో నాన్న, పానీపూరి తర్వాత తిందు కానీ బాయ్ చెప్పు. మా నాన్న ఎంత తిండి పిచ్చోడు అంటే తింటూనే ఉంటాడు, అన్నం తిండు కానీ పైగడ్డి తింటా ఉంటాడు మా నాన్న.
మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇప్పుడు ఆ టవల్కి నువ్వు ఒక నిమిషం ఆగు, ఆ టవల్కి నూనె పూసిన చేయి తుడిసావు, మళ్ళీ మొహం తుడుచుకుంటావు.
కొంచెం ఏమన్నా మాట్లాడు.
నూనె చేయి కడుక్కొని వస్తుంది, కడుక్కొని వచ్చానమ్మా.
శుభ్రత లేదు ఏం లేదు. సరే మాట్లాడి చెప్పేసే బాయ్.
అదే పానీపూరి అయితే ఇంకా
లేదా ఇంకా స్టఫ్ లేదా?
స్టఫ్ లేదు,
తినాలంది, ఉండాలి కొద్దిగా ఉండాలి చూడు.
అవునా? తగ్గినట్టు చూసుకుంటా.
తింటా ఉంటే 30 పూరి తినొచ్చండి. నేను దాదాపు ఇప్పుడు 20 పూరి
నేను 15 వేసా.
స్టఫ్ అయిపోయింది మా.
అయిపోయింది. 20 తిన్నా నేను, 20 పూరి పైన తిన్నా. ఈ పానీపూరి ఏంటంటే తిన్న తర్వాత
20 పూరి అంటే 4 ప్లేట్స్,
4 ప్లేట్లు, 4 ప్లేట్లు 40 రూపాయల
నేను 15 తిన్నా. మామూలుగా అయితే నేను 4 కన్నా ఎక్కువ తినేదాన్ని కదా మళ్ళా.
4 ప్లేట్ 40 రూపాయలు.
అంటే మనిషికి 50 రూపాయలు తింటాను.
ఇంట్లో 100 రూపాయలకి సరిపోయిద్దిలే చేసుకుంటే అది. సో వీడియో
ఆ రెడీమేడ్ తెచ్చుకునే కాడికి ఇంట్లో చేసుకోవడం మంచిది పూరి.
కానీ చాలా టైం పట్టిద్ది నాన్న.
అయితే
ఇంట్లో చేసుకోవాలంటే ఏం చేయాలంటే, నువ్వు సాధించేది కాదు చెప్పేది నువ్వు.
నేను సాధిస్తుంటే నువ్వు కాదు కదా.
ఇంట్లో చేసుకోవాలి అంటే ఈరోజు అచ్చం పూరీ పనే పెట్టుకోవాలి.
అవును,
పూరీలు చేసి డబ్బాలో స్టాక్ పెట్టుకొని రేపటి రోజు రసము స్టఫ్ చేసుకుని తినాలి.
అట్లా 2 రోజులు ప్రాసెస్.
మొత్తం ఒకే రోజు చేయాలంటే నడుములు పోతాయి.
అవును,
ఈ కొంచెం చేసిన దానికి నాకు గంట సమయం పట్టింది.
మొత్తానికి పానీపూరి బండ్లు నిజంగా పానీపూరి కానీ చేసి వాళ్ళు గ్రేట్, ఇంత కష్టం అది మన
నిజంగా గ్రేట్ వాళ్ళు. చాలా కష్టం. వాళ్ళు చాలా గ్రేట్. వాళ్ళు కూడా మనలాగే చేస్తారు.
వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు
వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో పాపం. మనం అనుకుంటాం డబ్బులు ఊరికే తీసుకున్నారని, పాపం కష్టంతోనే తీసుకున్నారు వాళ్ళు.
వాళ్ళు మన ఇంట్లో కష్టపడితే కానీ అర్థం కావట్లేదు పానీపూరి వాళ్ళ బండి వాళ్ళ కష్టం.
పానీపూరి బండి వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ అండి. ఎందుకంటే పూరీలు చేయడం చాలా కష్టం.
కష్టం.
అదొకటి, అది అంతా ఒక కష్టమే కానీ ఈ మధ్య దాంట్లో కెమికల్స్ కలుపుతున్నారు.
పెరుగు ఇంట్లో పెరుగు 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 పూరి అయినా బాగానే ఉంది, పెరుగు వేసుకుంది.
నేను తినేసా. అవునా, నేను తినేసా.
ఈసారి తీసుకుందాంలే.
సరే, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు మా డిన్నర్ అయితే చూశారు కదా, పానీపూరి.
డిన్నర్ ఇదే. కాసేపు అయితే ఆకలి అయితే మళ్ళీ వీళ్ళిద్దరు తింటారు.
మళ్ళీ ఏదో ఒకటి తింటారు,
పెరుగు పూరి, పెరుగు కలిపి చేసి పెడతాలే.
అటు ఒకటి చేస్తారు.
ఇప్పుడు మిగిలిన పూరి అంట ఇంకా పెరుగు పూరి చేసుకుంటారంట వీళ్ళు.
ఇటీ అమ్మ ఒకటి, ఇటీ అమ్మ ఒకటి ఒకటి.
దాంట్లో మళ్ళీ పెరుగు ఉల్లిపాయలు కలుపుకుని పెరుగు పూరి చేసుకుందంటే బాగుంటుంది.
Okay okay, bye bye, love you all.